నమస్తే, నేను మీ సతీష్. కుమ్మేస్తున్న కూటమి ఏదైతే గనక andhra pradesh ఎన్నికలకు సంబంధించినటువంటి లెక్కింపు ఈ రోజున ఫలితాలకి సంబంధించినటువంటి లెక్కింపు జరుగుతూ ఉంది. ఇక కౌంటింగ్లో కూడా మనం చూస్తే ప్రతి నియోజకవర్గంలో ఆ నియోజకవర్గం ఈ నియోజకవర్గం అనేటువంటిది లేదు. ఇటు శ్రీకాకుళం జిల్లాలోని ఇచ్చాపురం దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అటు హిందూపురం వరకు కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా కూటమి అభ్యర్థులు అంటే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు ఒక స్పష్టమైనటువంటి ఆధిక్యతనైతే గనక ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పటికే చూసుకుంటే ఎన్నికల ముందర నుంచి కూడా మొదటి నుంచి YSR Congress party why not 175 అంటూ వచ్చారు, why not Kuppam అన్నారు, why not Mangalagiri అన్నారు, why not Pithapuram అన్నారు. ఈ రకంగా ఎన్నో గాంభీర్యాలు పలుకుతూ వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ రోజున పూర్తిగా చతికిల పడినటువంటి పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. 175 నియోజకవర్గాల్లో ఒక్క పులివెందుల మినహా 174 నియోజకవర్గాల్లో కూడా కూటమి అభ్యర్థులు తమ ఆధిక్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. ఏవైతే ఎన్నికల లెక్కింపుకు జరుగుతున్నటువంటి ప్రక్రియ కానీ లేదంటే కనుక వస్తున్నటువంటి ఫలితాలు ఇప్పటికే చూసుకున్నట్టయితే పోస్టల్ బ్యాలెట్ నుంచి మొదలుకుని ఈవీఎంలు మొదటి రౌండ్ ముగిసేసరికి కూటమి అభ్యర్థులకి వేలల్లో ఓట్ల లెక్కింపుల్లో కూడా మనకి ఏదైతే కనుక స్పష్టమైనటువంటి ఆధిక్యం కనబడతా ఉంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే కుప్పంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైనటువంటి ఆధిక్యతను ప్రదర్శిస్తూ ఉన్నారు. అక్కడ ఆయన గెలుపు నల్లేరు మీద నడకలాగే కనిపిస్తూ ఉంది. అలాగే మంగళగిరిలో చూస్తే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అక్కడ ఓటర్లు మంగళం పాడేసినట్లుగానే కనిపిస్తూ ఉంది. ఇక పిఠాపురంలో కూడా పవన్ కళ్యాణ్ గారు అత్యద్భుతమైనటువంటి మెజారిటీని ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇంకా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూటా ముళ్ళ సర్దుకోవడమే మిగిలి ఉన్నటువంటి పరిస్థితులు అక్కడ కనిపిస్తూ ఉంది. అదే సమయంలో మనం చూసుకున్నట్లయితే ఇప్పటికే అనేక చోట్ల ప్రధానంగా చూసుకున్నట్లయితే రాజమండ్రి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి మార్గాని భరత్ ఈ రోజున అక్కడ ఏదైతే కనుక ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నారో కౌంటింగ్ కేంద్రాల్ని విడిచి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. నగిరిలో రోజాని చూస్తే రోజా కూడా పూర్తిగా చతికిలు పడిపోయినటువంటి పరిస్థితి. మొదటి నుంచి ఎన్నో గాంభీర్యాలు పలికారు వీళ్ళంతా కూడా, మేమే అధికారంలోకి రాబోతున్నాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబోతున్నాడు అంటూ కూడా చేశారు. కానీ ఈ రోజున పరిస్థితులు ఎట్లా మారినాయంటే ఆఖరికి కొడాలి నాని మొదటి నుంచి ప్రజల్లో ఒక చెడ్డ పేరు మూటగట్టుకున్నటువంటి వ్యక్తి, తన నోటిని ఎలాగైతే గనక ఒక మున్సిపాలిటీ చెత్త కుప్పలాగా మనం మాట్లాడుతున్నప్పుడు ప్రజా జీవితంలో ఉన్న మనము ఒక ప్రజా ప్రతినిధులం అనేటువంటి ఒక కనీస విచక్షణ కూడా కోల్పోయి ఏ రకమైనటువంటి భాషని మీడియా ముందర కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు ఆయన ప్రదర్శించాడో దాంతో ప్రజల నుంచి కూడా పూర్తి వ్యతిరేకతను మూటగట్టుకున్నటువంటి కొడాలి నాని పరిస్థితి ఏమైంది అనేది ఒక్కసారి ఇప్పుడు చూద్దాం. ఇది చూస్తా ఉన్నాం కదా, ఏదైతే గనక కొడాలి నాని ఈ రకంగా కౌంటింగ్ కేంద్రం నుంచి ఇక ఓడిపోతున్నాడు, అక్కడ కనీసం ఆయనకు డిపాజిట్లు కూడా దక్కుతాయా లేదా అనేటువంటి ఒక అవమానకర పరిస్థితులు ఎదురవుతున్నటువంటి నేపథ్యంలో కౌంటింగ్ కేంద్రాల నుంచి ఈ విధంగా ఏదైతే గనక కొడాలి నాని, వల్లభనేని వంశీ వీళ్ళిద్దరూ కూడా కౌంటింగ్ కేంద్రాలు వదిలి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. కానీ ఇలాంటి పరిణామాలన్నిటికీ కూడా కారణాలు ఏమిటి అనేటువంటిది ఒక్కసారి మనము విశ్లేషించుకుంటే ప్రజలు 2019లో జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అని అడిగితే నమ్మి ఆయనకి అధికారాన్ని అయితే కట్టబెట్టారు. అధికారాన్ని కట్టబెట్టినటువంటి క్రమంలో ఏ రకమైనటువంటి పరిపాలన చేయాలి? 151 స్థానాలు ఒక గొప్ప మ్యాండేట్ తోటి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజా రంజక పాలన చేస్తాడు అని అందరూ భావిస్తే ప్రజా భక్షక పాలన చేశాడు. ఒకవైపున చూస్తే ప్రజల్ని వేధించడం, ఇంకో పక్కన ప్రతిపక్షాల్ని అంటే ప్రత్యర్థులు ఉండకూడదు అనేటువంటి రీతిలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దాష్టికాలు, దుర్మార్గాలు, అరాచకాలు వాటన్నిటికీ కూడా ఈ రోజున ప్రజలు ఓటు అనేటువంటి ఒక వజ్రాయుధంతో స్పష్టమైనటువంటి తీర్పు చెప్పినట్లుగా అయితే ఈ రోజు వస్తున్నటువంటి ఫలితాలను బట్టి అర్థమవుతా ఉంది. అందుకే ఈ రోజున ఏదైతే గనక ఒక పరిపాలన చేసేటప్పుడు కన్ను మిన్ను కానకుండా ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ దాడులు కావచ్చు, దాష్టికాలు కావచ్చు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఈ రోజున ప్రజలు చరమగీతం పాడబోతా ఉన్నారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేసుకున్నటువంటి పాపాలకు పర్యవసానమే ఈ రోజు వస్తున్నటువంటి ఫలితాలుగా కూడా కనిపిస్తా ఉంది. మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే అటు శ్రీకాకుళం జిల్లా నుంచి మొదలు పెట్టుకుంటే ఇటు అనంతపురం వరకు కూడా ప్రతి ఒక్క జిల్లాలో కూడా కూటమి అభ్యర్థులు స్పష్టమైనటువంటి ఆధిక్యతనైతే ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. పిఠాపురం నియోజకవర్గం ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డి ఈ రోజున అక్కడ పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి ఎంతో దోహదపడ్డ వ్యక్తి, కృషి చేసినటువంటి వ్యక్తిగా కూడా జగన్మోహన్ రెడ్డి కనిపిస్తా ఉన్నాడు. కారణం ఏమిటి అంటే మొదటి నుంచి మనం ఏ పరిపాలన చేశాం, మనం ప్రజలకు ఏం చేశాం, మనం చేసిన మంచి ఏమిటి, మనం చేసిన అభివృద్ధి ఏమిటి అనేటువంటి చెప్పుకొని ప్రజల్లోకి వెళ్ళి ఓట్లు దండుకోవాలి. కానీ ఏదైతే ప్రత్యర్థి పార్టీ అభ్యర్థుల మీద లేదంటే కనుక ప్రతిపక్షాల్ని టార్గెట్ చేసి వాళ్ళు లేకుండా చేయాలి, అసలు ప్రతిపక్షం అనేది లేకుండా పోతే మనం ఏకఛత్రాధిపత్యం మనం అనుభవించవచ్చు అనే రీతిలో ఒక పరిపాలన అంటే ఒక నియంత పోకళ్లతోటి పోతే ప్రజలు ఏ విధంగా సమాధానం చెప్తారు? ప్రజాస్వామ్య దేశంలో ప్రజలే అంతిమ నిర్ణేతలు కాబట్టి, ఏదైతే కనుక న్యాయ నిర్ణేతలుగా ఉండేటువంటిది ప్రజలే కాబట్టి వాళ్ళు ఎలాంటి తీర్పునివ్వబోతున్నారు అనేటువంటిది కూడా 2024 ఎన్నికలు, ఈ ఎన్నికల ఫలితాల్లో కనిపిస్తుందనే చెప్పుకోవచ్చు. పిఠాపురంలో మొదటి నుంచి కూడా అక్కడ మంత్రుల్ని అలాగే ఆ పార్టీ నాయకుల్ని యంత్రాంగాన్ని అంతా కూడా అక్కడే దింపి అక్కడ వందల కోట్ల రూపాయలు అలాగే మద్యాన్ని ఏర్లై పారించి డబ్బులు విచ్చలవిడిగా పంపిణీ చేసి ఎన్ని చేసినా కూడా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి గెలుపుని అడ్డుకోలేకపోతున్నారు జగన్మోహన్ రెడ్డి. కారణం ఏమిటి అంటే ప్రజల్లో వచ్చినటువంటి వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ 5 ఏళ్ల పరిపాలన, దానితోటి ప్రజలు ఏ విధంగా బాధపడతా ఉన్నారు, ఏ విధంగా వేధింపులకి గురయ్యారు, ఈ రోజున ఏ రకంగా ప్రజల మీద భారాలు పడతా ఉన్నాయి, వీటన్నిటి నుంచి కూడా వాళ్ళు బయటకి రావాలి, వాళ్ళకి ఉపశమనం కావాలి అంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని గద్దె దించి తీరాలి అని చెప్పి ప్రజలు చాలా స్పష్టమైనటువంటి ఒక నిర్ణయానికి వచ్చారు. కాబట్టి పోలింగ్ రోజున ఎన్ని దాడులు చేసినా, ఎలాంటి దుర్మార్గాలకు పాల్పడినా కూడా ప్రజలు ఎక్కడా కూడా మొక్కువోని దీక్షతో అన్నట్లుగా వాళ్ళంతా కౌంటింగ్ కేంద్రాల దగ్గర అర్ధరాత్రి 2 వరకు కూడా క్యూ లైన్లో నిలబడి ఓట్లు వేసినటువంటి పరిస్థితి, వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఒకవైపున చూస్తే అంబటి రాంబాబు, కొడాలి నాని, వల్లభనేని వంశీ, ఇలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు చెప్పుకుంటూ పోతే మంత్రులు, జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో పనిచేసినటువంటి మంత్రులందరూ కూడా ఈ రోజున తుడిచిపెట్టుకుపోతున్నటువంటి పరిస్థితి. ఆఖరికి డోన్ నియోజకవర్గంలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కూడా ఈ రోజున స్పష్టంగా ఓడిపోతున్న పరిస్థితులు అయితే కనుక చాలా కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. అదే సమయంలో ఏదైతే గనక మొదటి నుంచి why not 175 అంటూ ఒక మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించుకుంటూ వచ్చినా కూడా ప్రజలు ఏ రకమైనటువంటి తీర్పునిస్తారు, మనం చేసినటువంటి దానికి, మనం చేసిన తప్పులేమిటి, మనం చేసినటువంటి పాపాలేమిటి, దానికి ప్రజల నుంచి ఎలాంటి తీర్పు రాబోతోంది అనేటువంటిది ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీ నేతలకు కూడా అర్థమైంది. కాబట్టి కౌంటింగ్ కేంద్రాలు విడిచి ఈరోజు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అదే క్రమంలో పూర్తిగా చూసుకున్నట్లయితే రాష్ట్రం మొత్తం కూడా కూటమి సునామీ కనిపిస్తూ ఉంది. ఎక్కడికక్కడ కూటమి అభ్యర్థులు ఇంకా మొదటి రౌండ్, రెండో రౌండ్ పూర్తయ్యేటప్పటికే ఆల్రెడీ మనం రాజమండ్రి రూరల్ చూసుకున్నట్లయితే బుచ్చయ్య చౌదరి 25,000 మెజార్టీతోటి ఆయన ముందంజలో ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంది. అలాగే అక్కడ కూటమి అభ్యర్థిగా పార్లమెంట్ స్థానానికి పోటీ చేస్తున్నటువంటి దగ్గుబాటి పురంధేశ్వరి గారు అప్పుడే 50,000 ఓట్ల మెజార్టీలోకి వచ్చారు. శ్రీకాకుళం పార్లమెంట్ సభ్యుడు కింజరాపు రామ్మోహన్ నాయుడు 44,310 ఓట్ల ఆధిక్యంలో ఆయన కనిపిస్తూ ఉన్నారు. అలాగే మంగళగిరిలో నారా లోకేష్ గారు ఆల్రెడీ ఆయన గెలుపు కూడా జస్ట్ నల్లేరు మీద నడకలానే కనిపిస్తూ ఉంది. ఆయన కూడా ఒక భారీ మెజార్టీ తోటి ఈసారి మంగళగిరిలో ఏదైతే కనుక 1983, 85 తర్వాత ఇప్పటి వరకు కూడా అక్కడ మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం విజయం సాధించినటువంటి పరిస్థితులు లేవు. కానీ అలాంటి నియోజకవర్గాన్ని ఎంచుకుని దాన్ని ఒక సవాలుగా దాన్ని స్వీకరించి అక్కడ ఖచ్చితంగా తెలుగుదేశం జెండా పాతి తీరతాను అని చెప్పి నారా లోకేష్ గారు ఏదైతే ఒక సంకల్పాన్ని తీసుకున్నారో ఆ సంకల్పానికి అనుగుణంగానే 2019లో అక్కడ ఆయన ఓటమి చెందినా కూడా నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని అక్కడ పరిస్థితులు చక్కదిద్దుతూ అక్కడ ఏ రకమైనటువంటి అభివృద్ధి తాను చేయబోతున్నాడు, తాను ఎమ్మెల్యేగా గెలిచాక అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాన్ని ఎలా బాగు చేయబోతున్నారు అనేటువంటిది ప్రజలకు చెప్పి ఏడాదిన్నర క్రితమే ఆల్రెడీ ఆయన గెలుపును అక్కడ ప్రజలు రాసిచ్చేశారు. ఈ రోజున ఓట్ల రూపంలో కౌంటింగ్ రోజున చాలా స్పష్టంగా ఫలితాలు నాడు అదే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మంగళగిరిలో నారా లోకేష్ కూడా ఒక అత్యద్భుతమైనటువంటి మెజారిటీ తోటి అక్కడ ఆయన విజయం సాధించబోతా ఉన్నారు. ఇదే క్రమంలో పూర్తిగా ఇందాక మనం చెప్పుకున్నట్లుగానే ఇచ్చాపురం నుంచి అటు హిందూపురం వరకు కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా కూటమి సునామీ అంటే కూటమి అభ్యర్థుల స్పష్టమైనటువంటి ఆధిక్యత కనిపిస్తూ ఉంది. ఇక ఇది మొదటి రౌండ్, రెండో రౌండ్ వచ్చేటప్పటికే ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉంటే మధ్యాహ్నానికి పూర్తిగా కౌంటింగ్ కేంద్రాల దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లు కూడా కౌంటింగ్ కేంద్రాలు వదిలి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇదే కనిపిస్తూ ఉంది. ఈ రకమైనటువంటి ఒక గెలుపు అనేటువంటిది కావచ్చు, లేదంటే ఇలాంటి ఒక ఫలితాలు, ఇలాంటి ఒక పరిణామం అనేటువంటిది రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి ఇలాంటి పరిణామం చోటు చేసుకుంటా ఉంది. ఇది మాత్రం ఇలాంటి ఒక ఫలితం మాత్రం నా భూతో నా భవిష్యత్ అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఓవరాల్గా మాత్రం ఇది ఇప్పుడుకున్నటువంటి అప్డేట్స్. ఇంకా మున్ముందు ప్రతి ఒక్క అంశాన్ని కూడా ప్రతి ఒక్క అప్డేట్ని మీ ముందుకి వెంటనే తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.